ఫ్రెండ్స్, ఒకరోజు మా నాన్న శివుడు, అమ్మ పార్వతి రెస్ట్ తీసుకుంటున్నారు. ఎవర్నీ లోపలికి రానివ్వద్దు గణేష అని నాకు చెప్పారు. నేను గడప దగ్గర కాపలాగా నిలబడ్డాను. అప్పుడే అక్కడికి పరశురాముడు వచ్చాడు. ఆయన చాలా కోపిష్టి. చేతిలో పెద్ద గొడ్డలి ఉంది. నేను శివుణ్ణి చూడాలి, పక్కకు తప్పు అని అరిచాడు. కుదరదు, మా నాన్న పడుకున్నారు అని నేను అడ్డుకున్నాను. ఆయనకు కోపం వచ్చి నాతో యుద్ధానికి దిగాడు. నేను ఆయనను ఈజీగా ఓడించేవాడ్ని. కానీ ఆయన నా మీదకు శివుడిచ్చిన గొడ్డలిని విసిరాడు. అది మా నాన్న ఆయుధం. దాన్ని ఆపితే నాన్నను అవమానించినట్లే. అందుకే నేను తప్పుకోలేదు. ఆ గొడ్డలి తగిలి నా దంతం టక్ మని విరిగిపోయింది. అలా నేను ఏకదంతుడిని అయ్యాను. పెద్దల ఆయుధానికి విలువ ఇచ్చాను కాబట్టి అందరూ నన్ను మెచ్చుకున్నారు. నా త్యాగం నచ్చితే జై ఏకదంత అని కామెంట్ చేయండి.